Hi friends, welcome to Manu properties. ఈరోజైతే మీకైతే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీతో అయితే ఇది office పర్పస్ కోసం అండి తీసుకొస్తున్నాము. ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు అయితే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంటే ఇట్లాగా office పర్పస్ అయితేనేమి, మీరు హౌస్ పర్పస్ అయితేనేమి, అదేవిధంగా ఓపెన్ ప్లాట్స్ అండ్ అపార్ట్మెంట్స్ ఏదైనా కావాలంటే మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అదేవిధంగా మీరు కొన్ని ఇలాగా సేల్ చేయాలనుకున్నా కానీ, రెంట్కి ఇవ్వాలనుకున్నా కానీ మన ఛానల్ అయితే మీరు కాంటాక్ట్ కావచ్చు. So please subscribe our channel. ఇంకా మనం టాపిక్లోకి వచ్చినట్లయితే ఈ ప్రాపర్టీ వచ్చి బాబు ఐస్ క్రీమ్కి గాంధీ బొమ్మకి మిడిల్లో మెయిన్ రోడ్లో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ అయితే ఉందండి. ఆ కమర్షియల్ కాంప్లెక్స్లో ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంది. అదేవిధంగా ఇది వచ్చి స్క్వేర్ ఫీట్స్ వచ్చి three hundred fifty square feets అండి. ఇది ఓనర్ ప్రాపర్టీ అనేది ఓనర్ గారు తన సొంతంగా చేసుకున్నారు. ఇదే విధంగా ఒక ప్రాపర్టీ ఉంది. ఇది ఫర్నిచర్ అయితే తన సొంతంగా చేసుకున్నారు. మీకైతే ఫర్నిచర్ లేకుండా ఇస్తారండి. కాస్ట్ అయితే ట్వంటీ టూ థౌజండ్ చెప్తున్నారండి. అదేవిధంగా ఏమంటే నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇంకపోతే సీలింగు అండ్ ఫ్లోర్ టైల్స్ అయితే వేసిస్తారు. మిగతా ఇంటీరియర్ డిజైన్ అయితే మీరే చేసుకోవాలండి. అంటే ఫర్నిచర్ కానీ ఇట్లా ఇంటీరియర్ గ్లాస్ డోర్స్ కానీ ఈ కాల్స్ని మీరు చేసుకోవాలి. ఇదైతే మంచి ప్రాపర్టీ అండి. నెల్లూరు మధ్యలో ఉంది. అన్ని office పర్పస్ల కోసం పనికొస్తుంది. పర్సనల్గా office కోసం అయినా పనికొస్తుంది. మనం ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. Chit fund fund chit funds ఉన్నాయి కదా, ఆ కంపెనీస్ కోసమైనా, రియల్ ఎస్టేట్ కంపెనీస్ కోసమైనా, అట్లాగే ఇది ఇంటీరియర్ డిజైన్ ఉంటారు కదా, వాటి పర్పస్ కోసమైనా, ఏ office కోసం అయితే అయినా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఓకే అండి, మీకు నచ్చినట్లయితే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Please subscribe our channel. Thank you, bye. మళ్ళీ ఇంకో ప్రాపర్టీతో వస్తా.